శ్రీ గురవే నమః. మహాభారతంలో ధర్మరాజుకు మార్కండేయుడు ఎన్నో అద్భుతమైనటువంటి ఉపదేశాలు చేశాడు, ఎన్నో మంచి విషయాలను తెలియజేశాడు. అయితే ఒక సందర్భంలో అరణ్యవాసం చేస్తున్న సమయంలో ధర్మరాజు మనస్సులో చాలా బాధ కలిగింది. అంటే మేము ఎందుకు ఇన్ని విధాలుగా కష్టపడుతున్నాము, పాపం ఆ ద్రౌపది ఎందుకు తన నిండు సభలో అమర్యాదకు గురయ్యి అవమానపడి అంత దుఃఖాన్ని పొందవలసి వచ్చింది, మాలాగా నిజంగా ఇంత కష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అనే రీతిలో ఆయనకు బాధ కలిగితే మార్కండేయుడు చెప్తాడు, లోకంలో రాముణ్ణి మించి కష్టపడిన వాడెవడున్నాడు? రాముడి యొక్క కష్టాలు సామాన్యమైనవే. అంటే స్వయంగా భగవంతుడు భూమి మీద అవతరించి వచ్చినప్పుడు ఆయనే ఎన్నో కష్టాలు అనుభవించాడు. అట్లానే సీతామహాసాధ్వి, ఆ మహానుభావురాలు కూడా ఎన్నో దుఃఖాలను పొందింది. కానీ ధైర్యంగా వాటిని ఎదుర్కోవడాన్ని జీవులకు నేర్పించడం కోసం ఎలాంటి స్థితిలో కూడా మీరు అధైర్యాన్ని పొందొద్దు, ధైర్యాన్ని కోల్పోవద్దని భగవంతుడు మనకు సాంత్వనాన్ని కలిగించడానికి ఎన్నో లీలలు చేస్తూ ఉంటాడు అని చెప్పి ఆయన మహాభారతంలో రామాయణ కావ్యానికి సంబంధించి, రామచరితానికి సంబంధించినటువంటి విషయాలను తెలియజేస్తాడు. ఇట్లా భగవంతుడు జీవులకు పరమోపకారాన్ని ఎన్నో విధాలుగా చేస్తూ ఉంటాడు. సదుపదేశాన్ని మనం స్వీకరిస్తే, దాన్ని మన ఆచరణలో పెట్టుకుంటే మనకు కలిగే ప్రయోజనం గొప్పది. ఒక విషయాన్ని వినటం తెలుసుకోవడం కాదు, విన్న విషయాన్ని మన ఆచరణలో పెట్టుకున్నప్పుడే మనం దాన్ని అంగీకరిస్తున్నట్లు, దానిని అనుసరిస్తున్నట్లు. వినిపించుకోవడం వలన మనకు లాభం ఉంటుంది, ప్రయోజనం ఉంటుంది. ఆధ్యాత్మిక లాభం, పారమార్థిక లాభం, పరమ ప్రయోజనం. ఇంకొకటి, లౌకికంగా ఎలా లాభం అంటే, లౌకికంగా ఏదో పొందడం, ఏదో పొందకపోవడం, అంటే పొందితే లాభం, పొందకపోతే ఏదో నష్టం అనే లెక్క కాదు. జీవనం దేని గురించి, జీవితం దేని గురించి, జన్మ విలువ ఏ విధంగా కాపాడబడుతుంది, భగవంతుడు మెచ్చే విధంగా మన జీవితం గడుస్తోందా లేదా, భగవంతుడు ఏదైతే కృపతో మనకు ఇంత పరమోపకారాన్ని మానవ జన్మను ప్రసాదించడం ద్వారా చేశాడో ఆ ఉపకారాన్ని మనం సదుపయోగం చేసుకుంటున్నామా లేదా, ఇదే లాభం. సదుపయోగం చేసుకోవడం. దురుపయోగం చేసుకోవడమే నష్టం.
విషయాసక్తిని పెంచుకోవడం నష్టం, విషయాసక్తిని తగ్గించుకోవడం లాభం. భౌతికమైనటువంటి సుఖాలను సుఖంగా ఆ మానసిక బలహీనతలను పెంచుకోవడం నష్టం, ఆ మానసిక బలహీనతలను తగ్గించుకోవడం లాభం. కాబట్టి భౌతికంగా కలిగే వాటిని లాభం అని, కోల్పోయే వాటిని నష్టం అని భావించే మానసిక దుస్థితి నుండి బయటపడి శాశ్వతమైనటువంటి సుఖాన్ని కలిగించే ప్రయత్నాన్ని చేయడమే లాభం. శాశ్వతమైన దుఃఖాన్ని దూరం చేసుకునే నిశ్చయాన్ని కలిగి ఉండడమే లాభం అనే సంకల్పం, నిశ్చయం మనకు మేలును చేసేది, ఎన్నో దుఃఖాలను దూరం చేసేది. అధైర్యాన్ని పొందవలసిన అవసరం లేదు. మానవ జన్మ ఉన్నంత వరకు జీవులు పరమ భాగ్యాన్ని పొందుతున్నట్లే, పరమ కృపను, అనుగ్రహాన్ని పొందుతున్నట్లే, అనుభవిస్తున్నట్లే. మరి ఇంత అనుగ్రహాన్ని కలిగుండి కూడా ఇంకేదో లేదు, ఇంకేదో కలగాలి, ఇంకేదో జరగాలి. ఇప్పుడు కలిగిన దాని యొక్క విలువను తెలుసుకుంటే, ఇదెంత గొప్పదో అర్థం చేసుకుంటే, ఇంతకంటే విశిష్టమైనటువంటి కృపను భగవంతుడు ఇంకో విధంగా చూపించలేడు అనే సత్యాన్ని మనం తెలుసుకోగలుగుతాం. ఎందుకంటే దుర్లభం త్రయమేవైతత్ దైవానుగ్రహకారకం మనుష్యత్వం ముముక్షుత్వం మహాపురుష సంశ్రయ. ఒకటి దుర్లభమైనవి మూడు. ఒకటి మనుష్యత్వం, ఈ మానవ శరీరాన్ని పొందటం. అట్లానే ముముక్షుత్వం, ఈ జన్మను భగవంతుడు ఏ నిమిత్తం ఇచ్చాడు, ఏ ఉద్దేశంతో ఇచ్చాడు, ఏ ప్రయోజనాన్ని పొందడం కోసం ఇచ్చాడు, ఇది తెలుసుకోవడం. అట్లానే దీనిని సాధింపజేసే, సిద్ధింపజేసే మహాపురుషుడి యొక్క ఆశ్రయాన్ని పొందటం, సాంగత్యాన్ని కలిగి ఉండటం. కాబట్టి ఇవి దుర్లభమైనవి. ఇంత దుర్లభమైన భగవత్కృప మనం పొంది కూడా దాని యొక్క విశిష్టతను, మహిమను మనం అర్థం చేసుకోకపోతే జ్ఞాన ప్రధానమైనటువంటి జన్మ విలువను ఎలా తెలుసుకున్నట్లవుతుంది? కాబట్టి జన్మ విలువను తెలుసుకోవడం, జ్ఞానాన్ని పొంది తద్వారా భగవంతుణ్ణి ఆశ్రయించడం. అంటే భగవంతుణ్ణి ఆశ్రయించాలని తెలియజేసేదే జ్ఞానం. భగవంతుడికి దగ్గర చేసుకోవలసిందే మన మనస్సును, బుద్ధిని. మరి భగవంతుడితో మనకున్నటువంటి సంబంధాన్ని నిజంగా మనం అర్థం చేసుకుంటే మనం ఏం కోల్పోయినట్లు? ఒకవేళ దానిని తెలుసుకోకపోతే, ఆయనకు మన మనస్సును దగ్గర చేసుకోకపోతే ఏం పొందినా ప్రయోజనం ఏముంది? ఎందుకంటే అన్నీ అశాశ్వతమైనవే, అన్నీ నశించేవే శరీరంతో సహా. ఇంకేదో కలిగితే నాకు సుఖం కలుగుతుంది, ఇది కేవలం మానసికంగా మనలో ఉండే బలహీనతే. ప్రారబ్ధాన్ని అనుసరించి ఏది కలగాలో అది కలుగుతుంది, ఏది పోవాలో అది పోతుంది.
కలిగేది కలుగుతుంది, తొలగేది తొలగుతుంది. అంటే భగవదిచ్ఛను అనుసరించి జరిగేది జరుగుతుంది అనే నిశ్చయంతో ప్రారబ్ధాన్ని సంతోషంగా స్వీకరించే మానసిక స్థితి మనిషికి ప్రశాంతతను కలిగిస్తుంది. సాధనకు ఎంతో ఉపకరించే అంశం అది. ఎప్పుడూ కూడా మనస్సు ఎంత ప్రసన్నంగా ప్రశాంతంగా ఉంటే అంత భగవంతుణ్ణి స్మరించగలిగే స్థితిలో ఉంటుంది. ముఖ్యంగా భగవంతుడి విషయంలో మనకు కృతజ్ఞత గనక లేకపోతే, ఆయన చేసిన ఉపకారానికి సంబంధించి మనం సంతుష్టులమై ఉండకపోతే, ఇంకా నాకేదో చేయలేదు, ఇట్లా చేశాడేంటి, అట్లా చేశాడేంటి, ఆయన ఈ విధంగా చేస్తే బాగుండేది, ఇట్లా నన్ను ఎందుకు ఇబ్బంది పెడుతున్నాడు, ఇట్లా నన్ను ఎందుకు పరీక్షిస్తున్నాడు అంటే భగవత్ కృపను మనం భావించట్లేదు, భగవంతుణ్ణి మనం అపార్థం చేసుకుంటున్నాం. భగవద్ విశ్వాసంలో చాలా లోపం ఉంది. సాధన సరిగ్గా కనుక మనం చేస్తున్నట్లయితే భగవంతుడి మీద మనకు విశ్వాసం బలపడాలి కదా. భగవంతుణ్ణి అపార్థం చేసుకునే మానసిక స్థితిని అధిగమించాలి కదా. కాబట్టి పారమార్థిక లాభం, ఆధ్యాత్మిక లాభం భగవద్ విశ్వాసాన్ని బలపరచడం కానీ భగవద్ అనుగ్రహాన్ని తెలియజేయడం కానీ ఇంకేదో కాదు. కాబట్టి భగవద్ అనుగ్రహాన్ని మనం పొందుతున్నామనే సత్యాన్ని నిజంగా గ్రహించినట్లయితే మనం మానసికంగా చాలా సంతోషంగా ఉంటాం. మనకు భగవంతుడు సంపద అనే సత్యం గోచరిస్తుంది. భగవన్నామమే మన ధనం, మనకు గొప్ప పెన్నిధి అనే సత్యాన్ని మన హృదయం ఆమోదిస్తుంది. అప్పుడు మన ప్రారబ్ధాన్ని అనుసరించి జరుగుతున్నది భగవదిచ్ఛను అనుసరించి జరుగుతోందని సహర్షంగా సంతోషంగా వాటిని గ్రహించే మానసిక ధైర్యం మనలో కలుగుతుంది. భగవంతుడి అనుగ్రహంగానే ప్రతిదీ దర్శించే మానసిక పరిణతి కలుగుతుంది. అప్పుడు మన సాధన విషయంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. మన ప్రయాణాన్ని భగవంతుణ్ణి పొందే దిశగా, భగవత్ కృపను కాపాడుకునే విధంగా, భగవద్ అనుగ్రహాన్ని దూరం చేసుకోకుండా జాగ్రత్త పడగలుగుతాం. కాబట్టి సత్సంగం చేయడం, సద్బుద్ధిని కలిగి ఉండటం, భగవత్ కృపను సదా భావించటం, భగవంతుడి విషయంలో కృతజ్ఞతను సదా కలిగి ఉండటం, ఎక్కడా కూడా అసంతృప్తికి లోను కాకుండా, ఎలాంటి వెలితిని భావించకుండా, భగవంతుడు విశేషంగా నన్ను అనుగ్రహిస్తున్నాడు, నా యందు అపారమైనటువంటి దయను కలిగి ఉన్నాడు. ఎన్నో అపరాధాలు మనం చేసినా కానీ భగవంతుడు సంచితం రూపంలో వాటిని పక్కన పెట్టాడు.
కేవలం ప్రారబ్ధంగా కొంత మాత్రమే అందులో నుంచి తీసి అనుభవించమనిస్తున్నాడు. కాబట్టి మనకు కలిగే ప్రతి అనుభవం సుఖంగానే దుఃఖంగానే ఇదంతా కూడా భగవంతుడి యొక్క కృపగానే మనం భావించాలి తప్ప, ఆయన అనుగ్రహాన్నే దర్శించాలి తప్ప ఎక్కడా కూడా మనం భగవంతుడిని అపార్థం చేసుకోకూడదు. వేరే ఏవో కోరికలను పెంచుకొని అవేవో కలగాలని కలగలేదని ఆ వ్యాకులతతో, ఆ ఆరాటంతో, ఆ తపనతో జన్మను పాడు చేసుకోకూడదు. మనస్సు భగవంతుడి గురించి త్వరపడాలి, భగవంతుడి గురించి ఆరాటపడాలి. అప్పుడు హృదయంలో ఉన్నటువంటి పాపం దగ్ధమైపోతుంది, హృదయం నిర్మలమవుతుంది, హృదయం దివ్యమవుతుంది, భగవన్మయమవుతుంది. భగవత్ ప్రాప్తికి భగవంతుడు మహాపురుషుల ద్వారా, తన జనుల ద్వారా లోకానికి మహోపదేశాన్ని అందించింది ఆయన భక్తిని చేసి ఆయనకు దగ్గర కమ్మని, పరమానందాన్ని పొందమని. హరయే నమః, గురవే నమః.